క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రిస్మస్ సంబరాలు అయిపోయాయి. ఇంకొకరిద్దరు కాస్త కంటిన్యూ చేస్తుండొచ్చు, కానీ మన వాస్తవ జీవితంలోకి వస్తున్నాం, వచ్చేసాం. ఈ దైవార్చన క్యాలెండర్లో మనకు ప్రతినిత్యం ఏదో ఒక పునీతుని గురించో, ఒక గొప్ప వ్యక్తి గురించో, ఒక గొప్ప సంఘటన గురించో, ఒక గొప్ప పండుగ గురించో మనకు తెలియజేస్తూ ఉన్నారు. అటువంటి ఆ వర్ష క్రమంలోనే ఈరోజు డిసెంబర్ నెల ఇరవై ఏడవ తారీఖున పునీత యోహాను పండుగను జరుపుకుంటున్నారు. యోహా బప్తిస్త యోహాను వేరు, యోహాను సువార్తికుడు వేరు. ఈ యోహాను సువార్తికుడు గురించి ఆయన పండుగను జరుపుకుంటున్న సందర్భంలో ఎవరు ఇతను అనే అంశం గురించి మనం కొద్దిసేపు ధ్యానించుకుందాం. ఈ యోహాను యేసు ప్రభు శిష్యులలో ఒకడు, ప్రభు ప్రత్యక్షంగా ఎంచుకోబడిన వాళ్ళలో ఒకడు. క్రీస్తు ప్రభువు కొన్ని ముఖ్య సంఘటనలో ఒక ముగ్గురు శిష్యులని తన వెంట తీసుకుని వెళ్ళారు. అది మనకు తాబోరు పర్వతం మీద క్రీస్తు దివ్య రూపం చెందిన సందర్భంలోనే లేదా రూపాంతరం చెందిన సందర్భంలోనే ఈ యోహాను అక్కడ ఉండ ప్రత్యక్షంగా ఉండటం అనేది చూస్తాం. ముగ్గురిని తీసుకెళ్లారు. ఆ ముగ్గురులో పేతురు, యాకోబు, యోహాను. ఈ ముగ్గురే యేసు ప్రభు గెత్సెమని తోటలో ప్రార్థించుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ ముగ్గురిని తన వెంట తీసుకొని వెళ్ళారు. ఈ విధంగా కొన్ని ముఖ్య సంఘటనలో క్రీస్తు ప్రభు వెంట ఉన్నవాళ్ళు వీళ్ళు. అయితే వేరే వాళ్ళు లేరా అంటే, కానీ కొన్ని ముఖ్య సంఘటనలు మాత్రం వీళ్ళు ముగ్గురు పేర్లు కనపడుతూ ఉంటాయి, వినపడుతూ ఉంటాయి. ఈయన ఎవరు అనేది తెలుసు. జెబెదయి కుమారులు, ఆయనకి ఇద్దరు కొడుకులు, యాకోబు ఒకడు, యోహాను ఒకడు. మనకు సువార్త పఠనాల తర్వాత, గ్రంథాల తర్వాత, మనకు పౌలు గారి యొక్క లేఖల తర్వాత అది లేఖ అంటారు, పత్రము అంటారు. కానీ పత్రం అనేది వేరే అర్థంలో వాడుతుంటారు కాబట్టి మనం లేఖ, లెటర్, లేఖ అనే పదాన్ని వాడటమే మంచిది. సరే, ఆ విషయం అటు వదిలిపెడితే యాకోబు లేఖ రాశాడు, యోహాను లేఖ రాశాడు. అయితే యోహాను రాసింది సువార్త మొదటి గ్రంథం అయితే ఆ తర్వాత మూడు లేఖలు రాశారు. ఈ నాలుగిటితోటి పాటు మరొక గ్రంథం ఆయన పేరు మీద ఉన్నది ఏమిటంటే దర్శన గ్రంథం, బైబిల్లో చివరి గ్రంథం. ఇంతటి ప్రాముఖ్యత కలవారు యోహాను. వృత్తి వృత్తిరీత్యా అతను జాలుడు కాదు. ఆయన పలాని వృత్తి అనేది మనకు స్పష్టంగా లేకపోయినప్పటికీ ఈ జెబెదయి కుమారులు వాళ్ళు కూడా చేపలు పట్టే వాళ్ళై ఉంటుండొచ్చు అని కొంతమంది అభిప్రాయం. సరే, వాటి జోలికి మనం వెళ్ళవద్దు. ఎక్కువ తెలుసుకోవాలంటే మనకు ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి కాస్త మనం వెతికి వాటిని సంపాదించుకోవచ్చు, అది పెద్ద సమస్య కాదు. యోహాను కడరా భోజనం సమయంలో ప్రభువుకి దగ్గరలో ఉన్నాడని, ప్రభువు ఛాతి మీద ఆయన వాలిపోయాడని కూడా కొంతమంది చెప్తుంటారు. కొన్నిసార్లు మనకు ఫోటోలలో, ఈ చిత్రపటాల్లో దాన్ని చిత్రించారు. అది ఎంతవరకు నిజమా అనేది మనకు సువిశేషంలో మాత్రం ఆ విషయం మనకు అందించబడలేదు. కానీ శ్రీ సభ నమ్మకం, ఆచారం ప్రకారం, ఒక ట్రెడిషన్, సంప్రదాయం ప్రకారం ఈ విధంగా జరిగిందని మనం చెప్తున్నారు కాబట్టి దాన్ని మనం కాదనలేము. సరే, ఏ విషయం అంటే వదిలిపెట్టినా కానీ యోహాను మొదటి నుండి చివరి వరకు యేసు ప్రభు యొక్క బహిరంగ జీవితంలో పూర్తిగా సంపూర్తిగా పాలు పంచుకున్నాడు. ఆ యోహానికి మరొక గొప్ప అవకాశం దొరికింది. పేతురు, యోహానులు వీళ్ళిద్దరు కలిసి యేసు చనిపోయిన తర్వాత సమాధి చేయబడిన ఆ సమాధి దగ్గరకు పరిగెత్తి వెళ్ళారు. అయితే ఆ సమాధిని మొట్టమొదటగా తొంగి చూడకపోయినప్పటికీ ఆ సమాధిని చూసింది మరియ మగ్దలేనమ్మ. యేసు ప్రభు యొక్క ఆదేశం ప్రకారం ఇదిగో నేను లేచాను, పునరుత్థానుడు అయ్యాను అని మా సోదరులకి వెళ్ళి చెప్పిరా, అపోస్తులకి వెళ్ళి చెప్పిరా అని పంపిస్తే ఈమె పరిగెత్తి వెళ్ళింది. అప్పుడు మనకు ఒక చక్కటి వివరణ కూడా దొరికింది. వయస్సులో పేతురు కన్నా చిన్నవాడు యోహాను కాబట్టి కొంచెం యువకుడుగానే అనుకుందాం.
పేతురు ఇతను ఇద్దరు పరిగెత్తి వస్తుంటే పేతురుతోటి పాటు ఈయన ఆ పరుగును అందుకోలేకపోయాడు అని మనకు తెలియజేస్తుంది. ఆ పేతురు ఈయన ముందు పరిగెత్తినప్పటికీ, సమాధి దగ్గరికి చేరుకున్నప్పటికీ ఆయనలో ఉన్న ఒక అను ఔన్నత్యాన్ని మనం ఇక్కడ గుర్తిస్తాం. వినయం, వినమ్రత. క్రీస్తు ప్రభు పేతురికి శ్రీసభ తాళ చెవులని అందించి ఈ శ్రీసభను నడిపించు అనే అధికారం ఇచ్చారు కాబట్టి ఆయనే నాకన్నా ఎక్కువ అర్హుడు అని ఆయన కాస్త పరుగును తగ్గించుకొని పేతురు వచ్చేంత వరకు ఆయన సమాధిలో తొంగి చూడలేదు. అది ఆయన యొక్క గొప్పతనం. ఇది మనం పునరుత్థాన వృత్తాంతాల్లో ఈ అంశాన్ని మనం చూస్తాం. యోహాను సువార్తలో తనకు తానే రాసుకున్నాడు. ఇది చాలా గొప్ప విషయం. ఈ యోహాను తర్వాత ఆ క్రీస్తు ప్రభువుని ప్రత్యక్షంగా అతను చూసినవాడు, దర్శించుకున్నవాడు, అతని వెంట వెళ్ళినవాడు, వారితోటి సహవాసం చేసినవాడు కాబట్టి క్రీస్తు విషయాలను ఎంతగానో అర్థం చేసుకొని ఇతర ముగ్గురు ఈ సారూప్య సువార్థికులు అందించని కొన్ని అంశాలను యోహాను మనకు అందించాడు. అందుకనే అతను ఒక గొప్ప రచయితగా నిలబడ్డాడు, తెలివిగలవాడు, విజ్ఞానానికి ఒక పాలక అచీష్ణులాగా మనం అతన్ని స్మరించుకుంటూ ఉంటాం. కాబట్టి ప్రియమైన సోదరులారా, ఆ యోహాను యొక్క దీవెనలు ప్రార్థన ద్వారా ఆ ప్రభు యొక్క వరాలను పొందుదాం. అంతటి అవగాహన శక్తిని మనకివ్వమని ప్రార్థించుకుందాం. ఆమేన్.